అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. శనివారము ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము, తిథి షష్ఠి, మధ్యాహ్నము ఒంటి గంట నలభై ఒక్క నిమిషముల వరకు. వారము శనివారము, స్థిరవాసరే. నక్షత్రము మూలా నక్షత్రము ఉదయము ఆరు గంటల ఇరవై నిమిషముల వరకు. యోగము శివయోగము రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. కరణము వణి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషముల వరకు. తదుపరి భద్ర రాత్రి రెండు గంటల ఒక్క నిమిషముల వరకు. వర్జ్యము శేషవర్జ్యము ఉదయం ఆరు గంటల ఇరవై ఒకటి వరకు. మరలా సాయంత్రము నాలుగు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఆరు గంటల ఒక నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. అమృతకాలము రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి రెండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండము మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. సూర్య సంచార రాశి మేషము, చంద్ర సంచార రాశి ధనస్సు. సూర్యోదయము ఉదయము ఐదు గంటల యాభై నాలుగు నిమిషములకు. సూర్యాస్తమయము సాయంకాలము ఆరు గంటల ముప్పై రెండు నిమిషములకు. విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి షష్ఠి. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీరామ్.